Praise lord. నిజంగా మనం మాట్లాడుకోవాలంటే క్రైస్తవ జీవితం అంత సామాన్యమైనది అయితే కాదు. శ్రమ ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అలాగే దానితో పాటు కూడా సంతోషం ఇస్తాడు దేవుడు. ఎల్లప్పుడూ ఆయన స్తోత్రార్హుడై ఉంటాడు. ఇది ప్రభువు చెప్పాడు, ఇది రెండు అంచులు గల ఖడ్గం. ఈ ప్రయాణం చాలా ఇరుకు, ఇందులో ప్రవేశించేవారు ఎందరో ఉంటారు, కానీ తిరిగి వెనుదిరిగి వెళ్ళిపోతారని కూడా చెప్తున్నా. నా జీవితంలో నేను అనుభవించేవి మీతో పంచుకుంటున్నా. ఇది చాలా కఠినమైనది. వాక్యానుసారంగా జీవించాలని అంటే మనల్ని చాలా వరకు అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు, పరిశీలన చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనం వెనుదిరగక దేవుని కొరకు జీవిస్తే గొప్ప కార్యాలు చూడొచ్చు. శ్రమ వచ్చింది కదా ప్రభా, నాకే ఎందుకు శ్రమ, ఈ కష్టం, బాధలు అని అనుకునే కన్నా వాక్యానుసారమైన జీవితం జీవించినప్పుడు ఇహమందు మనకి ఫలము దొరకపోయినప్పటికీ పరలోకంలో మనకి ఫలం దొరుకుతాయి. అందుకే పేతురు యోహాన్లు అన్నారు, మా దగ్గర వెండి బంగారము నా దగ్గర ఏం లేదు, మా దగ్గర ఉంది ఒకటే, అదే యేసుక్రీస్తు నామం. పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ కూడా మనకి తోడై ఉండి నడిపిస్తూనే ఉంటాడు. మనం నడవగలగాలి. అలసిపోకుండా నడవగలిగితే ప్రభు సుదూరమైన ప్రాంతాలను కూడా నడిపిస్తాడు. చాలా ప్రయత్నం చేసినప్పటికీ ఆయన విడిచిపెట్టడు. మనకి ఆయన ఖచ్చితంగా ఆదరిని చేరే వరకు కూడా మనలను నడిపించేవాడిగా ఉంటాడు. కాబట్టి శ్రమ, ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణను కలుగు చేస్తాయి. అందుకని శ్రమల యందు మనం అతిశయపడాలని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి దేవుని మార్గాన్ని అనుసరిద్దాం. శ్రమ, కష్టాలని, బాధలను బట్టి మనం భయపడక దేవుని కొరకు సాగిపోదాం.